Hello everyone, welcome to my channel Recipe with Madhu. ఈరోజు మనం చాలా సింపుల్‌గా కానీ చాలా టేస్టీగా ఉన్న ట్రెడిషనల్ paneer fried rice ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ముందుగా రైస్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్ అయినా, నార్మల్ రైస్ అయినా దేనితోనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం నార్మల్ రైస్‌ని తీసుకుంటున్నాను. ఇప్పుడు రైస్‌ని ఒక 2 to 3 times బాగా కలిపి కడగాలి. కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్‌లో ఫుల్‌గా వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. రైస్‌ని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు 200 గ్రామ్స్ ఫ్రెష్ పన్నీర్ తీసుకొని దాన్ని క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. క్యూబ్స్ కింద కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్‌లో కట్ చేసుకున్న క్యూబ్స్ అన్నిటిని వేసుకోవాలి. ఇలా పన్నీర్ క్యూబ్స్‌ని బౌల్‌లోకి తీసుకున్న తర్వాత కొంచెం సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొంచెం కార్న్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా ప్రాపర్‌గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసుకుని ఉంచుకున్న పన్నీర్ క్యూబ్స్‌ని తీసుకొని ఒక్కొక్కటిగా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని వేపుకుంటూ ఉండాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్‌లో స్టవ్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది. సో, ఈవెన్‌గా ఏగుతాయి ముక్కలన్నీని. చూసారు కదా, ఇలా పన్నీర్ క్యూబ్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఒక బౌల్‌లోకి తీసేసుకోవాలి. బౌల్‌లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మీరు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్‌కి అన్నట్టు కొంచెం తీసుకోవాలి చిన్న బౌల్‌లోకి. అండ్ ఇక్కడ 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్నగా తరుక్కోవాలి. ఇంకా 4 to 5 cluster beans తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని పళ్ళెంలో వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇంకా 2 to 3 పచ్చిమిర్చి తీసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ రైస్ అయితే మనకు ఉడికిపోయిందండి. సో, దాన్ని ఒక ఫిల్టర్ లాంటి జాలీ లాంటి దాంట్లోకి తీసుకొని రైస్ మొత్తం వంపేస్తే వాటర్ అనేది అంతా పోయి పొడి పొడిగా ఉంటుంది రైస్. అది పక్కన పెట్టుకోండి. చూసారు కదా, పన్నీర్ క్యూబ్స్ అనేవి బాగా వేగాయి కదా! దీన్ని ఒక ప్లేట్‌లోకి తీసుకునే ముందు కిందన టిష్యూ పేపర్ అనేది పెట్టుకుంటే ఆయిల్ అనేది బాగా దానికి అంటుకుంటుంది. సో, ఇలా క్రిస్పీ క్రిస్పీగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
సో నేను పన్నీర్ ఫ్రైడ్ రైస్లోకి ఉల్లికాడలు కూడా చిన్నగా తరిగి వేసుకుందాం అనుకుంటున్నాను. సో అప్పుడే మా మొక్క నుంచి కట్ చేసి తెచ్చాను ఫ్రెష్వి. సో వాష్ చేసి చిన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెద్ద కడాయి పెట్టుకున్నాను. పెట్టుకొని మనం ఆల్రెడీ పన్నీర్ ఫ్రై చేసి ఉంచుకున్న ఆయిల్ ఉంది కదండి, సో నేను దాన్ని వేస్ట్ చేయకుండా ఇందులోనే యూస్ చేసేస్తున్నాను. సో ఆ ఆయిల్ని కడాయిలో వేసుకున్నాను. బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉన్నంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లికాడలు, పచ్చిమిర్చి, కరివేపాకుని అందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అవి బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ తరిగుంచుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ క్లస్టర్ బీన్స్ ముక్కల్ని కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్, క్లస్టర్ బీన్స్ అనేవి బాగా వేగిన తర్వాత ఒక spoon salt, half spoon red chilli powder, 1 spoon garam masala and 1 tablespoon pepper అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్న పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదా, సో దాన్ని తీసుకొని వచ్చి ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను సాస్ అనేది ఏవి యూజ్ చేయట్లేదండి. చాలామంది సాసెస్తో చెప్తారు. సో నేను అసలు సాస్ అనేది యూజ్ చేయకుండా ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తున్నాను. పిల్లలకి కూడా చాలా మంచిదండి, వాళ్ళు చాలా ఇష్టపడి కూడా తింటారు ఇలాగైతే. చూసారు కదా, పన్నీర్ కూడాను ఆనియన్స్తో పాటు బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి ఉంచుకున్న రైస్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి రైస్ అనేది మనకి ఎంత పొడిగా వచ్చిందో. సో మనం రైస్ ఉడుకుతున్నప్పుడు ఆయిల్ are ఘీ ఏదైనా కొంచెం వేసుకుంటే రైస్ అనేది మనకి పొడి పొడిగా వస్తుంది, అంటుకోకుండా. రైస్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఇలా పైనుంచి కింద వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మొత్తం సాల్ట్, పెప్పరు ఇవన్నీని బాగా మిక్స్ అవ్వాలి కదా. సో రైస్ అనేది పైనుంచి కింద వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అంతేనండి, పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీరు కావాలి అంటే కొంచెం కొత్తిమీరని కూడా పై పైన వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ ఉంటుంది. దీంతో ఆనియన్ రైతా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది.
చూసారు కదండి, మన ట్రెడిషనల్ paneer fried rice అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్లా పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనేది తయారు చేసుకోవచ్చు, ఏ సాసెస్ కూడా యాడ్ చేసుకోకుండా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Please subscribe to Recipe with Madhu channel.